ఏం చెప్తున్నాడు?
వాయింది చాలా రోపు ఉన్నట్టుంది.
ఏయ్! పోనంటానది.
ఏ రోపు తగ్గించి మీ అన్న మాదిరి రాగి పిండి అడుక్కోవాలా మేము?
పో. ఏయ్!
వస్తా రెడీ.
కూర్చో కూర్చో.
ఓ ఏ
ఏయ్! మహామంత్రి.
యాల అట్లా అరుస్తాండవా?
మంచి హుషారు అనుకున్నా.
ఒకటే పడిందంతే.
మళ్ళా బండి నువ్వు తోలుకోవచ్చుద్ది.
అయ్యా రాజులారా, ఇదిగో మా యొక్క గుర్రం పిల్ల.
ఆ! ఇదే మీ గుర్రము.
ఏయ్
తమ్ముడా ధనరాజా, ఈ గుర్రము సవారిగా ఉంచము.
అన్నయ్య,
యాల అట్లా అరుస్తా ఉండు.
తక్కువ మైంది దెంగుతున్నాము.
మేకలు పాపమా. ఉండు కాసిన టేబుల్.
ఇంక మింద కింద కూర్చోవాలా?
అన్నయ్య, ఏమి అందమా, ఏమి చందమా, బంగా కళ్యాణి ఆగురం. చూసేదానికి చిన్నగున్నది బంగా కళ్యాణి ఆగురం. నాలుగు కళ్ళు రాత్రి ఉన్నది బంగా కళ్యాణి ఆగురం. గుత్తిలి పిల్ల సన్నమున్నది బంగా కళ్యాణి ఆగురం. అన్నయ్య, ఏమి అందము, ఏమి సన్నము, చూసేదానికి చిన్నగున్నది, నాలుగు కాళ్ళు తెలుపు, నన్నెత్తిన చుక్క, తోకలను పూదాక, గుత్తిలి పిల్ల సన్నము, ఇటువంటి కలిగి ఉన్నాయన్నయ్య.
తమ్ముడా, సరే. అవును. అవును. తమ్ముడా, గుర్రం సవారి పెట్టుము.
అలాగేనన్నయ్య. గుర్రాన్ని పట్టద, గుర్రాన్ని పట్టద, నేను చందు రాజులో నేను. గుర్రాన్ని పట్టద, నేను చందు రాజులో నేను.
సోలిపోతీనే సోలిపోతీనే సూర్యచంద్రురాజా నేను. అన్నయ్య సూర్యచంద్రరాజా, ఆ గుర్రాన్ని పట్టలేక అలాగనే సోలిపోయి ఉన్నానన్నయ్య.
తమ్ముడా, తమ్ముడా, నీవు చిన్నవాడు, నీకు సామాన్ సాలదు.
ఆహా, అవును.
ఈ గుర్రాన్ని బట్టి సవారికి వస్తున్నా.
ఆహా, అలాగే అన్నయ్య.
ఆహా, ఏయ్ మరి ఏమి అందమే, ఏమి సుందరమే, పంట కళ్యాణి గురమా. నాలుకల్లో నా తెలుపు ఉన్నది పరమ కళ్యాణి గురమా. మరి నన్నెత్త నా చుక్క ఉన్నది పంట కళ్యాణి గురమా. మన తోటలో పోదాక ఉన్నది పరమ కళ్యాణి గురమా. మన చూతే దానికి చిన్నగున్నది పంట కళ్యాణి గురమా. మన కుందిల పిల్ల సంతమున్నది పరమ కళ్యాణి గురమా. ఆహా, ఈ గుర్రం ఏం సుందరం ఉన్నది. నాలుక తెలుపు నన్ను చుక్క తోక ముదక. ఆయ్, ఈ గుర్రం మీరు సవారిగా వచ్చురా. ఏయ్, మరి గుర్రాన్ని పట్టిన గుర్రాన్ని పట్టిన సూర్య చంద్ర రాజు అని పక్కన పోతే రెక్కన కొట్ట పాడుకున్న పిల్ల ఇదే. తిరిగిన పోతే తన్నుతుంది ఆ పంట కళ్యాణి గురమా. ముందర పోతే కరుణుతుంది ఆ పాడుకున్న పిల్ల ఇదే. పట్టేదానికి సాధ్యమలేదే సరిచంద్ర రాజా ఇవుడు. తమ్ముడా,
అన్నయ్య.
ఈ గుర్రమ సామాన్యం కాదు.
ఆహా,
పక్కన పోతే రెక్కన కొడుతుంది, ముందర పోతే కరుణ వస్తుంది, వెనక పోతే తన్ను వస్తుంది.
అవును. ఆహా, అవునన్నయ్య.
ఇది మన పట్టిక సాధ్యంగా తమ్ముడా.
అవును.
సోలిపోయినామని మంత్రికి ఒక మాట చెప్పు నాయన.
ఆహా, అలాగే అన్నయ్య.
మహామంత్రి,
మహామంత్రి
ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే. ఓ ఏమే?
నాయన, గుర్రాన్ని పట్టలేక
గుర్రము సామాన్యము కాదు. పక్కన పోతే రెక్కన కొడుతుంది, ముందర పోతే కరుణ వస్తుంది, వెనక పోతే తన్ను వస్తుంది.
కరోనా వస్తుంది.
దీని పట్ల సోలిపోయిన చెప్పు నాయన.
ఆయన మేము పట్టేస్తాము, పొడిచేస్తాము, నరికేస్తాము అంటే అంటివే.
ఆ మాటల పనేం నాయన.
వాడిపోయినారు.
అవును.
ఏం చేస్తావులే, మీ టైం వాటికి ఉండిందే. మీ కథ ఇప్పుడు కాదు, మా రాజు రాని చెప్తాడు. అయ్యా మహారాజా,
ఏయ్!
ఆయ్ రాజులారా, ఏమిరా?
రాజులిద్దరు మన గుర్రాన్ని పట్టలేక సోలిపోయినారు.
ఆయ్! మన గుర్రాన్ని పట్టుట వీళ్ళ తరమా, వీళ్ళ తాతల ముత్తాతల తరమా?
నేనదే కదా అనేది.
వీళ్ళంతా వీళ్ళు ఏమి తింటారా?
ఆడోళ్ళు కమ్మలు పెట్టుకొని వచ్చింది ఎదవా.
ఏయ్! వీళ్ళు ఏమి తింటారా?
గుర్రాన్ని బట్టి.
నా గురుముఖాలకు దుమ్ము పట్టినంత.
అవును.
వీళ్ళు నా గుర్రాన్ని పట్టేదా?
ఇంత ఏం చేయమంటావు?
ఏయ్! ఇప్పుడే ఆలస్యం లేక చలో, ఏయ్, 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 ఏయ్!
లేక.
ఏయ్! ఇప్పుడు ఆలస్యం లేక 3 ఏళ్ళు ముచ్చుకేజీకి, 4 ఏళ్ళు నల్ల కేజీకి, 7 ఏళ్ళు ఎండు కేజీకి, 10 ఏళ్ళు పాత కేజీతో పాటు తప్పక 12 ఖైదులు
వేసేయి నీ గురువు గిరువు చూడొద్దా? పద. ఇదిలే ఇలా పద.
మహామంత్రి,
ఏంపా, ఏమే ఏమే ఏయ్, ఏమి ఏం చెప్పు.
చచ్చిన పాము నిన్ను చంపుతున్నారా?
బతికిండే పావును కొడితే కరుస్తుంది, చచ్చిపిండే పావును కొడితే ఎన్ని ఎట్లన్నా కొడితే ఏమిటి లేస్తుంది?
మహామంత్రి,
పా.
ఏయ్!
ఆ?
మన గుర్రాన్ని పట్టలేక సోలిపోయిన రాజులకు నెత్తిన కిరీటాలు ఎందుకు, చేతుల కత్తి ఎందుకురా?
ఆ. ఈ అలంకారం అవసరం వాళ్ళపా.
అవసరమా? తీసేయ ఫస్ట్.
ఏయ్, కిరీటాలు పెరకండి, వాడిపోయినారు మీరు. పా. నేషనల్ హైవే ఉన్నట్టుంది కదప్పా, బైపాస్ రోడ్డు. ఏయ్, టూబీ నికాల్ రే. అబ్బా, నీ తలకాయ ఏం పుట్టింది? కొడం తలకాయ పుట్టింది. ఆడవాళ్ళ కమ్మలు ఏమో పోతలేమో కమ్మలు ఎత్తుకుచ్చుకోండి.
మహామంత్రి,
ఏమప్పా ఏమే?
ఏమిటికి రా మాకు ఈ పని ఇస్తున్నావు?
ఓ పై పై నేను పెరుక్కున్న, కింద నువ్వు పెరుక్కో. గజ్జలు గిజ్జలు ఇప్పేయలేమో అని.
ఫస్ట్ ఏంటి ఉన్నా కూడా పెరికే మనకి.
బేడీలు వేసేద్దామా?
ఏడు బేడీలు?
ఏ దుడ్లు ఇప్పరా. ఈ మగాని పది కూడా లేదురా. ముందుగా నిప్పేసినాడా? ఏ బేడీలు వేయాలంట. నువ్వు ఇంక పోరా, నేను వేసుకుంటా.
ఇదిరా?
బేడీలు వేసేస్తా.
ఏయ్! పొడుస్తా కొడకట్లే.
ఏయ్, బేడీలు వేయాలంటే చేతులు చంపండి ఇద్దరు. ఏం ఎవరైనా దొబ్బుకుంటే వస్తారా?
మాకు తెలియదు నాయనా,
బేడీలు వేసేది ఇట్లా.
చెప్పలే కదా.
ఇట్లా పట్టుకోండి. ఈ ఉంగరాలు యాడివి చెప్పు.
ఏం తక్కువ మాకు రాదులకి.
యా సంత లేకపోయినా 10 రూపాయల ఉంగరం తెచ్చుకుంటాడు ఈయన మగమ్మయ్య. ఇది 15, ఇది 20, ఇది 14 రూపాయలు కొట్లాడి కొట్లాడి తీసుకున్నాడు ఇది. ఈ పక్కది ఇది కప్పలమ్మ ఉంగరమా? కపాలి కపాలి ఉంగరం. మేకలన్నీ పంపించేసి భద్రంగా భద్రంగా పట్టుకో, పట్టుకో భద్రంగా. వాడిపోయినప్పుడు తెలదు, వాడిపోయినప్పుడు.
మహామతి.
ఆ? నస్తుంది. మేము ఇంకా గంట కూడా వేసినలా, ఎప్పటికప్పుడే నస్తుందంట.
మెరుదోలకేరు.
చిన్నగానే నాకు కడుపు కాలిపోతుంది.
మహామతి.
ఏ ఇంకో గంట ಇಲ್ಲ, నువ్వు రాగిపిండి గలాసి ఏళ్ళకి ఎత్తుకొచ్చింది ఇంటికి. మానం పెరుగుతా మాకు అదే పని పా. అది మానం పట్టింటే వాడి పెండ్లం వచ్చి ఇప్పించుకొని పోయింది నాలుగు గలాసులు.
మీ దగ్గర మా దగ్గర.
ఓ!
తమ్ముడా.
అన్నయ్య.
మేకల్లోకి వచ్చేది కదా.
పెద్దల మాట వినకుండా వస్తే గురుడా.